Friends, ఈరోజు యాక్చువల్లీ డయాబెటీస్ మీకు ఉందా లేదా అని తెలుసుకోవాలని కొన్ని టెస్ట్లు ఉన్నాయి. ఆ టెస్ట్ గురించి చెప్తాను. ఆ టెస్ట్ ద్వారా మీరు కన్ఫర్మ్ చేయొచ్చు whether you have diabetes or not. Okay, so first thing మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్. మీది fasting blood sugar in case hundred and twenty five and above ఉంది అనుకోండి, that means you are coming under diabetes అని మనం అనుకోవాలి. The second thing, like in case your G T T after blood, means after after taking the sugar water sugar water తీసుకుని తర్వాత మీకు టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి టెస్ట్ చేస్తారు. ఆ టెస్ట్లు in case the range is coming to two hundred plus, that means you are into diabetes. Okay, the next thing, R B S. Okay, like random blood sugar మనం నార్మల్గా చూస్తాం. ఈ ర్యాండమ్ బ్లడ్ షుగర్లు కూడా in case me sugar level two hundred plus చూపిస్తుంది, okay, so that may be any time in the day time, okay, so that means you are also coming under diabetes. Okay, and H B A one C మనము నార్మలీ టెస్ట్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. If the range is more than six point four, you are coming under diabetes. Okay, so these are the parameters. మీరు మీ టెస్ట్ చేసేసి కూడా మీకు తెలుసుకోవచ్చు. అండ్ దీనిలో ఏది ఒక్క టెస్ట్ చేసినా కూడా మీకు తెలిసిపోతాయి అక్కడ. ఓకే, సో మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. This is specially for the type two diabetes గురించి చెప్పాను. In case if you think of the type one, then your two tests are very very important. ఒకటి ఏంటంటే H B A one C. Okay, the second one is your C peptides. So ఈ రెండు టెస్ట్ మీరు చేస్తే దాన్ని బట్టి మీకు తెలుస్తుంది ఏంటంటే whether you should be insulin dependent or not. మీరు ఇన్సులిన్ తీసుకోవాలా వద్దు అని అనుకుంటే ఈ టెస్ట్ ఖచ్చితంగా చేయాలి. ఈ రెండు టెస్ట్ మీరు చేస్తే దాన్ని బట్టి we can say. But ఇప్పుడు ఉన్న కాలంలో యాక్చువల్లీ ఆల్ the diabetologist వాళ్ళ ఈ టైప్ చేయరు. నార్మల్గా వాళ్ళ ఒకసారి రెండుసారి టాబ్లెట్స్ ఇచ్చి చూశారు, sugar is not coming to the control, directly they write insulin injections. But insulin injection ఎప్పుడు అవసరం అవుతుందంటే ఎప్పుడు మీ బాడీలో ఇన్సులిన్ ఉత్పత్తి సంపూర్ణంగా తగ్గిపోయింది, అప్పుడు మాత్రం ఇన్సులిన్ కావాలి అని అనుకోవాలి. That will come to know from this two test. So ఈ టూ టెస్ట్ చాలా అవసరం అని అనుకోవాలి. If you have not subscribe.